హాయ్, నేను మీ లక్కీ రామ్ నాయక్. నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబర్, బెల్ బటన్ నొక్కండి. నాది నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అనేది తీసుకుందాం. ఈరోజు 2025 తారీఖు ఏప్రిల్లో జరుగుతున్న హింసాత్మక కాండాలు జరుగుతున్నాయి. మన హిందువుల పైన ముస్లిం వాళ్ళు దాడులు చేస్తున్నారు. అంటే ముస్లింలే కాదు, బంగ్లాదేశ్ నుంచి కూడా వచ్చి కొడుతున్నారని న్యూస్లో చెప్తున్నారు. నేను చెప్తున్నా, ఏ రాష్ట్రంలో నాయకులు ఉంటారో ఆ రాష్ట్ర నాయకులు సీఎం ఆ పదవులు ఉంటారు కదా, పెద్ద పెద్దలు, అందరికీ సమానంగా న్యాయం సమకూర్చాల. అలాంటి ప్రభుత్వం కావాలి. మన ఇప్పుడు తెలుసు మతాల గురించి చెప్పుకుందాం. ఇప్పుడు హిందూ, క్రిస్టియన్, ముస్లిం, బుద్ధిజం, గురునానక్, చాలా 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 మతాలు ఉన్నాయి కదా మన భారతదేశంలో. అన్నిటికి అన్నీ మిక్స్ అయి ఉన్నారు కదా. అందరూ ఒక తల్లి బిడ్డలాగా ఉంటున్నాం అందరము. అలాంటప్పుడు వేరు వేరు ఎందుకు ఆలోచిస్తున్నాం? వేరు వేరు గలాట్లు, రచ్చళ్ళు ఎందుకు ఇట్లా? నేను ఒకటి నమ్ముతావా, సనాతన ధర్మం అది ముందుటి నుంచి ఉంది, ప్రతి ఒక్క మతానికి తెలుసు. ఏ మతానికైనా మన హిందూ ధర్మం అనేది ఫస్ట్ వచ్చింది. తర్వాత అనేది నిదానంగా నిదానంగా బుద్ధిజం అంట, తర్వాత క్రిస్టియన్ యేసు ప్రభు అంట, తర్వాత ఆయన అల్లా ప్రభు అంట, దేవుడు అంట, అందరూ వచ్చినారు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, మనకు తెలుసు, వాళ్ళకే తెలుసు, కాదనట్లే. కానీ ఇప్పుడు ఒకటి చెప్పుకుందాం. ఇప్పుడు అందరం కలిసి ఉన్నాం కాబట్టి అల్లర్లు ఎందుకు? వేరే వేరే కంట్రీలో పోతే, కువైట్కి పోతే ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఎక్కువ వాళ్ళే ముస్లిం వాళ్ళే, అంటే అరబిక్ లాంగ్వేజ్, అంటే అక్కడ ఫార్ములాలు కూడా ఉంటాయి, ఫాలో చేస్తారు. అలా లేదు కదా, ఇక్కడ అందరూ మిక్స్ అయ్యి కదా, అన్న, అక్క, తమ్ముడు, చెల్లి అట్లా అందరూ ఉన్నాం కదా. అలాంటప్పుడు ఇప్పుడైనా అందరూ అన్ని మతాల్లో కలిసిపోదాం. అన్ని మతాలు అక్క తమ్మి, ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్లో ఎట్లుంటారో అట్లా ఉందాం మన భారతదేశంలో కలిసికట్టుగా. ఒకే ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, రుద్రమ్మదేవిలో, ఒకే నది నీళ్ళు తాగే వాళ్ళము అక్క చెల్లెలు అన్న తమ్ముడు కాలేమో అన్నట్టుగా. ఇప్పుడు సర్వమతాలకి పుట్టినల్లుగా ఉంది మన ఈ భారతదేశం, ఇండియా అనేది. అందరం కలిసికట్టుగా ఉందాం, ఎవరికి గొడవలు ఉండకుండా. మన ఏదో కడప వీరభద్రస్వామి రాయచోటి మన ఏపీలో వీరభద్ర స్వామి ముస్లింలు హిందువులు గలాట్లంట. ఇంకా పోతే బంగ్లాదేశ్లో అతి దారుణంగా అల్లర్లు చూసినాం, మనం చవి చూసినాం. అలా ఎందుకు మన హిందూ ఎవరు అందరూ కూడా ఇట్లా గలాట్లో పడేది, హిందువుల పైన దాడి చేసేది మనము, ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ, హిందువుడు ముస్లిం పైన క్రిస్టియన్ దాడి చేసేది, ఇట్లా అన్ని మతాల్లో అందరం ఉన్నాం. అది అందరూ సర్దుకుందాం. ఏ మతాలైనా ఫైట్ చేయకూడదు. సర్వ విశ్వాసాలు ఎవరెవరి విశ్వాసాలు వాళ్ళది, అందరి దాంట్లో కలిసిపోదాం, సర్వమతాల్లోనూ కలిసిపోదాం, హ్యాపీగా ఉందాం, డెవలప్ చేసుకుందాం, ముందుకు పోదాం. గలాట్లు కాకుండా ఇండియా అనేది, భారతదేశం అనేది ముందుకు పోవాలి, స్ట్రాంగ్గా నిలబడాలి. ఎవరైనా ఏ కంట్రీ వాళ్ళైనా మన భారతదేశానికి చూస్తే బా ఇట్లా ఉండాలరా, ఇట్లా ఉండాలరా అనే ఫ్రీడమ్, వాళ్ళకి స్వేచ్ఛని కల్పిద్దాం. అలాంటిదే మనం మనమే కొట్లాడుకుంటే ఎట్లా? హిందూ కానీ, క్రిస్టియన్ కానీ, ముస్లిం కానీ, బుద్ధిజం కానీ, గురునానక్ కన్ఫ్యూజియస్ కానీ, ఇవి చాలా ఉన్నాయి. చాలా సర్వమతాలు మన జైన్ మతం కానీ, బౌద్ధ మతం కానీ, ఇట్లా చాలా మతాలు ఉన్నాయి మన భారతదేశంలో. అన్ని మతాల్లోనూ కలిసిపోదాం. అన్ని మతాలు వాళ్ళ వాళ్ళ విశ్వాసాలు ఉంటాయి. అంత మనం గలాట్లు అల్లర్లు రేపడం ఎలా? ఏవో మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, అందరి దేవుళ్ళు గొప్పలే, దేవుడు అందరి దేవుడు ఒకటేలే. సర్వరోగ నివారణ అన్నట్టుగా సర్వదేవుడు ఒకటే. ఆ ఒకటే. నీ దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, అలా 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 కాదు. ఇప్పుడు నీకు రక్తం ఉంది, నాకు రక్తం ఉంది, నీకు శరీరం ఉంది, నాకు శరీరం ఉంది. నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడుతున్నా, నేను తెలుగు మాట్లాడుతున్నా, నువ్వు హిందీ, కన్నడ, అన్ని భాషలు ఒకటే కదా. ఉప్పు కారం, బెడ్డు గిడ్డు, బాత్రూమ్, యూరిన్, తింటున్నావు, ఈట తింటున్నావు, ఈట తీస్తున్నావు కదా, అంతా ఒకటే కదా. సెక్స్ అంతా చేస్తున్నావు కదా, ఒక అది అన్ని ఫీలింగ్లు ఉన్నాయి కదా, అంతా ఒకటే. మానవుడు మతం ఒకటే, ఒకటే. అర్థమైందా? ఎవరి విశ్వాసాలు వాళ్ళది. అల్లర్లు ఏమీ కాకూడదు. మన భారతదేశం ముందుకు పోవాలి. వేరే దేశం వచ్చే హర్షించాలి, మన దేశాన్ని చూసి గర్వపడాలి. ఇట్లుండాలిరా, నేను ఈ దేశానికి వచ్చేస్తారా, అప్పుడు వచ్చేయాలి. ఆహా, హ్యాపీగా బతకాలి, మనము బతకాలి, వాళ్ళకు కల్పించాలి. పెద్దోళ్ళు మహానుభావులు ముందు ముందు పోయిన వాళ్ళు, ముందు చనిపోయిన వాళ్ళు, ముందు పోయిన వాళ్ళు చెప్పిపోయినారు పెద్ద పెద్దోళ్ళు. మన దేశం అభివృద్ధి కావాలి, డెవలప్ కావాలి, ముందుకు పోవాలి. కుల మతాలు ఇది మతాలు కలహాలు ఇట్లా లేకుండా అన్నదమ్ములుగా, అక్క చెల్లెలుగా, ఒక ఇందులో ఎట్లా ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటారో అట్లా అట్లా ఉండిపోదాం అందరం. ఓకే, జై హింద్, జై భారతదేశం, జై ఇండియా, జై వరల్డ్ వైడ్. మన ఇండియాకి చూసి వరల్డ్ వైడ్ హర్షించతగ్గాలి, సంతోషపడాలి. ఓకే, మన భారతదేశంలో అన్ని మతాలు నివసిస్తున్నారు. ప్రతి ఒక్కరం అందరం ఒక ఫ్యామిలీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటారో అలా బతుకుదాం, ముందుకు పోదాం. ఇండియాని, ఒక భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్దాం, డెవలప్ చేద్దాం. ఆల్ అదర్ కంట్రీస్ అన్నీ మన భారతదేశాన్ని చూసి గర్వించదగ్గాలి, ఆనందపడాలి. అబ్బా ఇట్లా ఉండాలిరా, ఇట్లా కలిసిమెలిసి ఉన్నారా, మనము ఉందాం, వాళ్ళలో కలిసిపోదాం అనే థాట్ రావాలి. ఆ పెద్ద పెద్ద మహానుభావులు మన భారతదేశానికి ముందు వివేకానంద, స్వామి వివేకానంద, ఎవరెవరో వేద పండితులు కానీ మంచి మంచి వ్యక్తులు కానీ పోయినారు. వాళ్ళు ఏదో ఒక పాయింట్ చెప్పిపోయింటారు. అలాంటి వాళ్ళు ఆదర్శం తీసుకుని ముందుకు పోదాం. మన ఇండియాని డెవలప్ చేద్దాం, ముందుకు తీసుకెళ్దాం. ఏ మత సామరస్యాలు జరగకుండా అన్ని క్యాస్ట్లలో అన్ని మతాలలో కలిసిపోదాం. అందరినీ గౌరవిద్దాం, ఇతర మతాలను గౌరవిద్దాం, మన మతాన్ని మనం చూసుకుందాం, గౌరవిద్దాం. అన్ని సర్వమతాలని గౌరవిద్దాం. నువ్వు గొప్ప, నేను గొప్ప, మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప అనేది కాదు విషయం. నీకు మనసుంది, నాకు మనసుంది, నీకు రక్తం వస్తుంది, నాకు రక్తం వస్తుంది. నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడుతున్నా. నీకు కొడితే దెబ్బ తగులుతుంది, నాకు కొడితే దెబ్బ తగులుతుంది, అబ్బా అంటాం. నీకు తింటావు, కింద పోతుంది లెట్రిన్. అందరికీ అదే కదా, మానవులకి అందరికీ, మన మతాలకు అందరికీ, అన్ని మతాల్లోనూ తింటాం, బాత్రూమ్ పోతుంది. సెక్స్ కామన్ కదా, అందరికి చేస్తారు కదా, అందరం చేయకపోయినా ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఫీలింగ్ ఉంటుంది కదా. కాబట్టి ఇలాంటివి ఎందుకు? ఇవి పూర్వకాలంలో ఎవరో ఏందో చేసినారు, కనిపెట్టినారు. ఇది మతాలు, క్యాస్ట్లు, అందుకెందుకు? ఏది వద్దు, ఆ మ్యాటర్లే వద్దు. అందరం కలిసిపోదాం, అందరి విశ్వాసాలను నమ్ముదాం, ముందుకు పోదాం. ఇండియాని ఒక క్లీన్గా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎవరైనా మన భారతదేశాన్ని చూసి గౌరవించతగ్గాలి. <clears throat> శత్రు దేశమైనా ఏ దేశమైనా గౌరవించ చూడాలి, మన దేశానికి చూడాలి ఎవరైనా. ఓకే, మమతా బెనర్జీ గారు, మీ ఓట్ల కోసం ఇట్లా మాటలు మాట్లాడచ్చా మీరు? మీరు మళ్ళీ సీఎం కావాలి అని రెచ్చగొట్టే మాటలు మాట్లాడచ్చా? ఎవరు చూసినా మీకే అంటున్నారు. ఇప్పుడు భారతదేశం మొత్తం మీ వైపే చూస్తుంది. ఇప్పుడు అది రెచ్చగొట్టిన మాటలు కారణమే అయినాయని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అలా చేయొచ్చా? అది విషయం. మీ ఓట్లు ఎక్కడికి పోవు. మీ ప్రభుత్వంలో అందరికీ ఉపాధి కల్పించింటే అన్ని మతాలకి మన రాష్ట్రంలో, అది కలకత్తా రాష్ట్రంలో, మీ రాష్ట్రంలో అందరికీ సమానంగా న్యాయం సమకూర్చింటే, పథకాలు ప్రవేశపెట్టింటే అందరికీ ఎవరు మళ్ళీ గెలిచే అవకాశం ఉంది. అలాంటప్పుడు రెచ్చగొట్టే మాటలు ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అంటే 2026లో ఎలక్షన్ వస్తున్నాయి, అందుకని ఇప్పుడు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు మీరు. ఎందుకు అలా చేస్తున్నారు? ఓకే, భారతదేశాన్ని క్లీన్గా ఉంచుదాం. ఆ రాష్ట్రం ఒక్కరికే కాదు, ఆల్ సీఎంస్. మన రాష్ట్రం ఎంత, మన ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని సీఎంలు అన్ని మతాలకి సర్వ మతాలకి కలిసిపోయినట్టుగా ఉండాలి, కలిసిపోయేట్టుగా ఉండాలి. అన్ని విశ్వాసాలు చూడాలి, కాపాడాలి. ఎవరికి అల్లర్లు రెచ్చగొట్టకూడదు, ఏ మతాలకి రెచ్చగొట్టకూడదు. మొన్న ఏదో కడప డిస్టిక్, కడపలో వీరభద్రస్వామి ముస్లిం హిందువులు, తర్వాత రాయచోటిలో ముస్లిం హిందువులు, తర్వాత ఇంకొకరు పాస్టర్లు వచ్చి హిందువులకి మత మార్పిడి, హిందువులు వచ్చి ముస్లిము క్రిస్టియన్ దాడి, అట్లా ఎందుకు? ఎవరు అందరికి సమానంగా చూసుకోవాలి. సర్వ మతాలకి మన ఇండియా అన్ని మతాలు ఉన్నాయి మన ఇండియాలో. మన ఇండియా, మన వరల్డ్ వైడ్లో మన ఇండియా భారతదేశం తప్పితే అన్ని మతాలు ఉండేది, ఏ దేశంలో లేదు అన్ని మతాలు. అది విషయం. ముందుకు పోవాలి ఎట్లయినా. మన భారతదేశం అనేది ముందుకు తీసుకెళ్ళాలి, డెవలప్ కావాలి, క్లీన్ చేయాలి. క్లీన్ అంటే కలిసికట్టుగా ఒక ఫ్యామిలీ మెంబర్స్లో మన ఇంట్లో ఎట్లా ఉంటాం అందరం కలిసికట్టుగా ఫ్యామిలీ మెంబర్గా అట్లా ఉండాలి. ఒక గ్రూప్గా ఉండాలి, ముందుకు పోవాలి అనేది మన వేరే కంట్రీ, వేరే దేశం వచ్చి మన దేశాన్ని చూసి హర్షించదగ్గాలి, గర్వించదగ్గాలి. అబ్బా ఇట్లా ఉండాలిరా, మనం ఇట్లా రావాలిరా అని అనుకోవాలి వాళ్ళ మైండ్ థాట్లో. అట్లా ప్రశాంతతను వాళ్ళు పొందాలి, ఆనందాన్ని పొందాలి. భారతదేశం చాలా గొప్పదిరా, భారతదేశంలో నేను పుట్టలేనందుకు నేను చాలా బాధపడుతున్నాను, భారతదేశం వాళ్ళు పుట్టినందుకు చాలా అదృష్టవంతుణ్ణి అని మనం ఫీల్ అనుకోవాలి. జై భారతదేశం, జై ఇండియా అని అనాలి, ప్రతి ఒక్కరూ అనాలి. వేరే దేశాలు కూడా అనాలి మన దేశానికి. ఎవరు అదర్ శత్రు దేశం కూడా హర్షించదగాలి. అబ్బా ఇట్లా ఉందిరా వాళ్ళ దేశం, వాళ్ళ దేశంలాగా మనము నడుచుకోవాలిరా అనుకోవాలి. అదర్ కంట్రీస్ ఏదైనా వరల్డ్ వైడ్లో అట్లా ఉండాలి అని అనుకోవాలి మన దేశం చూసి. ఓకే.
ఇప్పుడు చెప్తున్నా తల్లి మమతా బెనర్జీ మేడం గారు, మీకు ఓట్లు కావాలంటే నువ్వు అందరినీ ఉపాధి కల్పించావా, తర్వాత అందరినీ సమానంగా న్యాయం చేకూర్చినావా? ఏ మతాలకైనా, అన్ని మతాలు, సర్వమతాలకి అందరూ కలిసిమెలిసి ఉండారా? అప్పుడు నీకు ఓట్లు పడతాయి తల్లి. ఊరికే ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడేది, మళ్ళీ సీఎం కావాలి ఎందుకు? ఆశ సీఎం అయ్యేది అవుతావు, ఎందుకు కావు? నువ్వు చేసింటే, నువ్వు కార్యక్రమాలు ఏమేమి పంచిపెట్టినావు, ఏమేమి చేసినావో అది బాగా చేసింటే, బాగా ఇంప్లిమెంట్స్ అయ్యింటే, సక్సెస్ అయ్యింటే నీకు ఖచ్చితంగా ఓట్లు వేస్తారు, ఓట్లు పడతాయి. అలాంటిది ఏదో రెచ్చగొట్ల మాటలు మీ భాషల్లో, అదే వెస్ట్ బెంగాల్, అలాంటివి ఎందుకు మేడం మీరు?